Amaravati లో జరిగే ప్రతి ఒక్క డెవలప్మెంట్ని చూడడం కోసం దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లోని E11 road పక్కనే ఉన్న మెయిల్ కంపెనీకి సంబంధించిన మెయిన్ కన్స్ట్రక్షన్ సైట్లో అయితే ఉన్నాము. నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం ఈ మెయిల్ కంపెనీ వాళ్ళకి Amaravati పరంగా మొత్తం 10 ప్రాజెక్ట్స్ అయితే వచ్చినాయి. ఆ 10 ప్రాజెక్ట్స్ నిర్మాణం స్పీడప్ చేయడం కోసం మెయిన్ కన్స్ట్రక్షన్ సైట్ని అయితే రెడీ చేసుకుంటున్నారు. అలాగే కొత్తగా మిషనరీస్ని కూడా తీసుకొస్తున్నారు. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇక్కడ వచ్చేసి XCMG కంపెనీకి సంబంధించిన మిషనరీస్ అనమాట. ప్రెసెంట్ ఒక 6 మిషనరీస్ ఆర్డర్ ఇచ్చి డెలివరీ అయితే తీసుకుంటున్నారు. ఈ XCMG machineries order చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే బెస్ట్ మిషనరీస్ అనమాట. అందుకనే ఈ మిషనరీస్ ని ఆర్డర్ చేసి ఈ సైట్ లో అయితే తీసుకొచ్చారు. ప్రెసెంట్ ఈ మిషనరీకి సంబంధించి వర్క్ ఎలా చేస్తాయి ఈ మిషనరీస్ అనేది నేను చెప్తాను ఈ వీడియోలో. అలాగే ఈ మెయిల్ కంపెనీకి సంబంధించిన మెయిన్ కన్స్ట్రక్షన్ సైట్ ఎలా ఉందో కూడా నేను ఈ వీడియోలో అయితే చూపిస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మీరు ఇక్కడ చూడొచ్చు, Amaravati రాజధాని ప్రాంతంలో మెగా కంపెనీకి సంబంధించిన మెయిన్ కన్స్ట్రక్షన్ సైట్ ఎలా ఉందో. ఇప్పుడిప్పుడే ఈ కన్స్ట్రక్షన్ సైట్ అంతా రెడీ చేసుకున్నారు. అలాగే కొత్తగా ఒక బ్యాచింగ్ ప్లాంట్ నిర్మాణం చేపట్టారు. ఇంకా కొత్త మిషనరీస్ అయితే తీసుకొస్తున్నారు. ఈ మొత్తం మిషనరీస్ అంతా మీరు చూడొచ్చు. అలాగే XCMG కంపెనీకి సంబంధించిన ఒక 6 మిషనరీస్ ఆర్డర్ ఇస్తే ఈ రోజే ఈ డెలివరీ అయితే తీసుకుంటున్నారు. ఆ మిషనరీస్ కూడా మీరు ఇక్కడ చూడొచ్చు. జనరేటర్లు కానీ అవన్నీ కొత్తవి అన్నమాట. ఇదంతా మెయిన్ కన్స్ట్రక్షన్ సైటు. Amaravati రాజధాని ప్రాంతంలో మెగా కంపెనీకి నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం దాదాపు 10 ప్రాజెక్ట్స్ అయితే వచ్చినాయి. ఆ 10 ప్రాజెక్ట్స్ నిర్మాణం స్పీడప్ చేయడం కోసం మెయిన్ కన్స్ట్రక్షన్ సైట్ ని రెడీ చేసుకుంటున్నారు. అలాగే మిగతా ప్రాజెక్ట్స్ ఏవైతే ఉన్నాయో అక్కడ చిన్న చిన్న కన్స్ట్రక్షన్ సైట్ ని కూడా రెడీ చేసుకొని వర్క్స్ అయితే స్పీడప్ చేస్తున్నారు. మీరు ఇక్కడ మొత్తం చూడొచ్చు, ఈ పైపులు కానీ అవన్నీ ఎలా ఉన్నాయో. అలాగే ఎగ్జాక్ట్గా నేను వీడియో తీస్తున్న టైంలోనే ఈ XCMG company వాళ్ళు డెలివరీ అయితే ఇస్తున్నారు మెయిల్ కంపెనీ వాళ్ళకి ఈ మిషనరీస్ అన్ని. నేను కూడా చిన్న బిట్ అయితే వీడియో తీసుకున్నాను. మీరు ఇక్కడ మొత్తం చూడొచ్చు, డెలివరీ ఇచ్చే టైంలో ఎలా అయితే రిసీవ్ చేసుకుంటున్నారు మొత్తం. ప్రెసెంట్ ఒక 6 మిషనరీస్ అయితే ఆర్డర్ చేశారు కదా ఈ XCMG కంపెనీకి సంబంధించిన మిషనరీ. ఈ XCMG company machinery వచ్చేసి హైడ్రాలిక్ ఎగ్జావేటర్ అంటారు వీటిని. ఇది ఏంటంటే తక్కువ టైంలోనే ఎక్కువ పవర్తో ఈ పనులైతే స్పీడప్ చేయడం కోసం ఇలాంటి మిషనరీస్ అయితే ఆర్డర్ చేశారు. ఇవే కాకుండా ఇంకా చాలా మిషనరీస్ కూడా ఆర్డర్ చేస్తున్నారు ఈ XCMG కంపెనీకి సంబంధించిన మిషనరీస్ అనమాట. ఈ Amaravati రాజధాని ప్రాంతంలో ఇలాంటి మిషనరీస్ ఉండడం ఒక ప్లస్ పాయింట్ అని అయితే చెప్పొచ్చు. అలాగే ఇక్కడ నుండి ఈ మెగా కంపెనీకి సంబంధించిన మెయిన్ కన్స్ట్రక్షన్ సైట్ ఎలా ఉందో మీరు చూడొచ్చు. దీని ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి E11 N7 junction దగ్గర అయితే ఉంటుంది. ఈ రోజు ఏదైతే డెలివరీ తీసుకుంటున్న మిషనరీస్ ఉన్నాయో దాని మోడల్ వచ్చేసి XC230C LC hydraulic excavator అంటారు. దీని ఇంజన్ వచ్చేసి ఈసూజీ ఇంజన్ అనమాట.
ప్రెసెంట్ ఒక 6 మిషనరీస్ అయితే డెలివరీ తీసుకున్నారు. సేమ్ ఇలాంటి మిషనరీస్ ఇంకా చాలా వరకు ఆర్డర్ అయితే ఇచ్చారు. ఆ మిషనరీస్ కూడా ఇంకా వస్తున్నాయి. Amaravati పరంగా రోడ్లు అనేవి చాలా కీ రోల్ అయితే పోషిస్తాయి. Amaravati రాజధాని ప్రాంతం మొత్తం 360 కిలోమీటర్ల ట్రంక్ రోడ్స్ నిర్మాణం జరుగుతుంది. అలాగే 1500 కిలోమీటర్ల లేఅవుట్ రోడ్స్ నిర్మాణం అయితే జరుగుతుంది. ఆ రోడ్ల నిర్మాణం స్పీడప్ చేయడం కోసం ఇలాంటి మిషనరీస్ అయితే బాగా ఉపయోగపడతాయని అయితే చెప్పొచ్చు. ప్రెసెంట్ మీరు ఇక్కడ చూడొచ్చు ఈ మిషనరీస్ అని ఎలా ఉన్నాయో. ఈ మిషనరీయే కాకుండా road grader machineries, road roller machineries, ఆ మిషనరీస్ అన్ని ఈ సైట్ లో అయితే రెడీగా పెట్టుకుంటున్నారు మొత్తం ఆ రోడ్ల నిర్మాణం స్పీడప్ చేయడం కోసం. అలాగే ముందు ముందు Amaravati రాజధాని నిర్మాణం కోసం కొత్త కొత్త మిషనరీస్ అయితే వస్తున్నాయి. వాటికి సంబంధించిన ఏమైనా ఇన్ఫర్మేషన్ తెలిసినా, డీటెయిల్స్ తెలిసినా మీతో అయితే షేర్ చేసుకుంటాను. ఏదైతే మెగా కంపెనీ కన్స్ట్రక్షన్ సైట్ నిర్మించుకుంటున్నారో వీళ్ళకి వచ్చేసి ఈ ఎల్పిఎస్ లేఅవుట్లు కూడా చాలా వరకు వచ్చినాయి. ఈ ఎల్పిఎస్ లేఅవుట్లో zone 3B, zone 6, zone 9, zone 9A, zone 12A అయితే వచ్చినాయి. అలాగే రోడ్ల పరంగా చూసుకుంటే వీళ్ళకి E4 road వచ్చేసి మెగా వాళ్ళకే వచ్చింది. ఇది 15.5 కిలోమీటర్ల డిస్టెన్స్ లో అయితే ఉంటుంది. అలాగే E10 road Penumaka నుండి ఐనవోలు వరకు అయితే ఉంటుంది, 7.8 కిలోమీటర్ల వరకు. ఆ E10 road కూడా మెగా కంపెనీ వాళ్ళకే వచ్చింది. అది 295.84 కోట్ల రూపాయలతో టెండర్ దక్కించుకున్నారు. మీరు చూస్తుంది వచ్చేసి E11 road అన్నమాట. ఇక్కడే కన్స్ట్రక్షన్ సైట్ అయితే రెడీ చేసుకున్నారు. ఈ E11 road Errabalem నుండి నీరుకొండ వరకు 6.3 కిలోమీటర్ల డిస్టెన్స్ లో అయితే ఉంటుంది. ఇది 156.92 కోట్ల రూపాయలతో ఈ రోడ్డు నిర్మాణం కోసం కూడా వీళ్ళే టెండర్ అయితే దక్కించుకున్నారు. ఈ E11 కాకుండా మనకి E13 రోడ్డుకి సంబంధించిన ఎర్రబాలెం నుండి నీరుకొండ వరకు ఆల్రెడీ ఈ ఆర్వీఆర్ కంపెనీ వాళ్ళు అయితే చేస్తున్నారు. దాని తర్వాత ఇది ఎక్స్టెన్షన్ వచ్చేసి NH 16 ఏదైతే ఉందో అక్కడ వరకు నిర్మాణం కోసం మెగా కంపెనీ వాళ్ళు అయితే టెండర్ దక్కించుకున్నారు. అలాగే దాని తర్వాత E14 road కూడా మెగా కంపెనీ వాళ్ళకే వచ్చింది. E15 road extension works ఏదైతే ఉన్నాయో, అంటే ఆ ఓల్డ్ నేషనల్ హైవే ఏదైతే ఉందో మంగళగిరి వరకు, ఆ ఎక్స్టెన్షన్ వర్క్స్ కూడా మెగా కంపెనీ వాళ్ళకే వచ్చింది. అలాగే N6 రోడ్డుకు సంబంధించిన యూటిలిటీ డక్ట్స్ నిర్మాణం కోసం వీళ్ళే కాంట్రాక్ట్ అయితే దక్కించుకున్నారు. ఆ N6 road ఏదైతే ఉందో అది విజయవాడ వెస్ట్ బైపాస్ అనమాట. ఆల్రెడీ రోడ్డు కంప్లీట్ అయిపోవడంతో దానికి సంబంధించిన యూటిలిటీ డక్ట్స్ నిర్మాణం కానీ, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ నిర్మాణం కానీ అవన్నీ అయితే కంప్లీట్ చేస్తారు. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Amaravati రాజధాని ప్రాంతంలో ఎక్కడెక్కడ ఏమేం పనులు ఎలా జరుగుతున్నాయని చెప్పి ఎప్పటికప్పుడు నేను లేటెస్ట్ అప్డేట్స్ అని ఇస్తూ ఉంటాను మన ఛానల్ ద్వారా. ఎవరైనా మన ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.